ఎదురు కొమ్ములు రైస్ కోసం అయితే ఎదురుకైతే వచ్చాను కొమ్ములకి. చూడండి, ఇది ఎదురు చెట్టు. ఎదురు చెట్ల దగ్గర అయితే ఎదురు కొమ్ములు అయితే ఏర్పడతాయి. అందుకైతే నేనైతే అడవి అడవికి వచ్చాను. ఈ అడవి అయితే చాలా పెద్దది, ఎటు చూసినా ఎదురులే ఉంటాయి. చూపిస్తాను చూడండి. అడవి అడవే చాలా దట్టంగా ఉంది కదా, భయంకరంగా ఉంది. కానీ ఇలాంటి అడవిలో తిరగడం మాకు అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఇటు పక్క ఎప్పుడు పనులకు వస్తూ ఉంటాం కనుక ఇది మాకు అలవాటే. ఇది ఒక ఎదురు, అలాగే ఇక్కడ ఒక ఎదురు, అక్కడ లోపల ఇంకో ఎదురు, ఆ పైన అయితే ఇంకొకటి మళ్ళీ ఉంది. అలా ఎత్తుక్కుంటూ వచ్చాను. ఎత్తుక్కుంటూ వచ్చినవి అయితే చూడండి ఇవి దొరికినాయి. ఇక్కడ ఆల్రెడీ రెండు తీస్తాను. అలాగే ఎదురు కొమ్ము ఏ విధంగా ఉంటుందో చూడండి. ఇది ఇవైతే ఇప్పుడే స్టా ఎదురు కొమ్ము అయితే రెడీ అయ్యి దాదాపు అయితే ఇది ఒక నాకు నాలుగు రోజులు అవుతుంది. నాలుగు రోజులకైతే ఎంత హైట్ ఎదిగిందో చూడండి. ఇవి ఈ సెట్ దగ్గర అయితే ఒక్కటైతే దొరికింది. ఈ తీసేసినవి అయితే యువతల అక్కడ కనబడుతున్న సెట్ దగ్గర అయితే తీసుకున్నాను ఈ రెండు. తర్వాత మిగతా ఇవి మ్యాక్సిమం ఇవైతే సరిపోద్ది ఎదురు రైస్ చేయడానికి. నేను ఇప్పుడు ఇవి నరికేస్తున్నా. కింద మొదలు నరుక్కుంటే గుజురు మొత్తం బాగుంటుంది. లేత గుజురు కనుక తినేవచ్చు. ఇంకా ఇది ఇప్పుడు ఇవి మొత్తం తొక్కలు తీసుకొని గీకేసుకొని ఎదురు కొమ్మలు రైస్ అయితే చేయాలి. ఎలా చేయాలో మొత్తం అయితే పూర్తిగా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ ఎదురు కొమ్మల రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా తినకపోతే రెడీ చేసుకొని తయారు చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎదురు సెట్ దగ్గర అయితే ఎదురు కొమ్మలు అయితే ఒక మూడు అయితే ఒకే దగ్గర ఉన్నాయి చూడండి. ఇది ఇవి చూసినారు, ఇది ఒకటి, ఇది రెండు, మూడోది ఇది, ఇది మూడోది, మూడు కాదు నాలుగు. ఇక్కడ ఇక్కడ ఒకటి, ఒకే దగ్గర నాలుగు ఎదురు కొమ్ములు అయితే దొరికినాయి. అయితే మాకు ఎక్కువ కూర అయినట్టే ఈ రోజుకి. ఇలా ఎదురు చెట్లు మొత్తం తిరిగితే చాలా ఎక్కువ దొరుకుతాయి. కానీ ఇంత పెద్ద అడవులో మాకు సరిపోయినంత ఎత్తుక్కొని వెళ్ళిపోవడమే. పైగా వాతావరణం కొద్దిగా బాగోలేదు, మొత్తం చల్లగా అయిపోయింది. ఏ క్షణంలో అయినా వర్షం పడే అవకాశం ఉంటుంది. ఈ అడవి ఎంత పెద్దదో బయటికి వెళ్ళి అయితే చూపిస్తాను చూడండి.
ఇక్కడ మళ్ళీ పర్వాలేదు, ఒకే దగ్గర మూడు మూడు అయితే దొరికింది మళ్ళా. ఇది ఒకటి, రెండు, మూడు, ఈ మూడు ఒకే దగ్గర మళ్ళీ దొరికాయి. సరిపోద్ది ఈ రోజుకి, చాలా ఎక్కువ దొరికింది. ఇది లోపల నుంచి బయట తెచ్చుకున్న ఎదురు కొమ్ములు. ఇది ఇవి ఇవి మాకైతే అలా ఉంచుకుంటూ రెండు రోజులు అయ్యేటట్టుగా తిండి అయితే ఉంది. మూడు పూట్లు రెండు రోజులు అయిపోద్ది, అంటే దాదాపుగా ఆరు పూట్లు అయిపోద్ది. కానీ ఎదురు కొమ్ముల రైస్ కోసం అయితే ఒక మూడు మూడు అయిపోద్ది. గట్టిగా చెప్పుకుంటే ఇది ఒకటి ఉన్న ఈ చివర ఈ రెండే అయితే చేయడానికి ఎదురు కొమ్ముల రైస్ అయితే సరిపోద్ది. కానీ మాకెంత సరిపోద్దో వెళ్ళి గీ గీసేసుకొని చూసుకున్నప్పుడు చేస్తాము. అడవి అయితే ఇదే. ఈ అడవిలోనే అయితే ఎదురు కొమ్ములు అయితే తీసుకున్నాను. చూడండి, ఆ లోపల ఉన్నాయి కదా, ఆ లోపలే అయితే ఎదురు చెట్లు ఉన్నాయి. అక్కడి నుంచి అయితే ఎదురు కొమ్ములు ఏరి ఏరి అయితే నేను ఇదిగో ఈ చీపురు పంట నుంచి దారి ఉంటుంది, ఈ దారి నుంచి కింద దిగి ఇలా ఇటు వచ్చాను. చూడండి, అడవి అయితే చాలా పెద్దదే. కానీ అలాగా మా వాళ్ళు అయితే పం పంట సాగు కోసం అయితే అలా నరుక్కుంటూ పోతున్నారు. మరి తప్పదు, మా బతుకులు ఇవే, కొండ మీద బతుకుతున్నాం కనుక కొన్ని చెట్లు పోవాలి, కొత్త చెట్లు ఏర్పడతాయి. ఆ విధంగా చేసుకుంటూ బతకడమే. ఇవే ఈ కొండ నుంచే నేను తెచ్చుకున్న ఎదురుకొమ్ములు. ఇది ఇంత పెద్ద అడవిలో ఎత్తుక్కోవడం అంటే చాలా కష్టమే. అడవి లోపల నుంచి ఈ ఎదురు కొమ్ములు అయితే సంచిలో తెచ్చాను కదా, బయట తెచ్చేసుకొని అయితే ఇదిగో ఈ విధంగా అయితే కట్టుకున్నాను. ఇలా కట్టుకొని అయితే కర్రలో వేసుకొని మోసుకొని తీసుకెళ్ళిపోవడమే. సంచిలో అయితే సీతాఫలాలు అయితే ఉన్నాయి, అందుకే ఇలా కట్టుకున్నాను. ఇవి కొండ నుంచి తెచ్చుకున్న ఎదురు కొమ్ములు అయితే ఇది. నేనైతే ఇప్పుడు మొత్తం తొక్క అయితే ఓల్చేస్తాను. ఇవైతే ముందు ఇక్కడ ఒక దగ్గర తీసేసుకొని, ఇది చిన్నది కనుక ఇలా మొత్తం గీసేయడమే. తర్వాత తీయడం చాలా సింపుల్గా ఇది. ఈ విధంగా తీసుకుంటే ఇలా ఇది అయిపోయింది. ఈ విధంగా సింపుల్గా అయితే ఇలా తీసుకోవాలి. ఇలా పొడవుగా ఉంటుంది కదా ఇది, ఇలా పొడవుగా ఉండేది అయితే అక్కడక్కడైతే ముందైతే కట్ చేసుకోవాలి.
ఇదిగో ఇవి కట్ చేసినవి ఇక్కడ ఈ విధంగా ఇక్కడ కట్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఇక్కడ మళ్ళా ఇంకోసారి కట్ చేసుకోవాలి. ఎందుకంటే మొదల దగ్గర బాగుంటాయి, ఇక్కడ బాగుంటాయి, ఇల్లు ఇక్కడైతే ఇంక బాగోదు. అందుకే అవైతే ఒగ్గేసుకోవాలి. మేము ఇక్కడ నుంచి చిన్నదైపోయింది. చిన్నగా వచ్చిన ప్లేస్ నుంచి అయితే ఇలా తీసేయడమే తొక్కలు. మాటి మాటికి ముక్కు ముక్కలు చేయని అవసరం లేదు. ఇది ఇంకా ఇది పెద్దది ఉంది. ఇక్కడ కూడా ఒక ముక్క అయితే తీసుకోవడానికి వీలుగా ఉంది. అందుకే ముందైతే ఇక్కడ నరుక్కున్నా. ఇది ఇక్కడ నేను ఇది ఇంకొకటి అయితే కట్ చేసుకుంటున్నా. ఇలా ఎదురుకొమ్ములు ఇవి ఉన్నాయి కదా, ఈ గొర్రెలు అయితే చాలా ధూళిగా ఉంటుంది. అందుకే తీసేటప్పుడైతే జాగ్రత్త చూసుకుంటూ తీయాలి. మరి ఆపే.
ఓకే.
ఇది కొండ నుంచి చేసుకున్న ఎదురుకొమ్ములు మొత్తం అయితే తొక్కలు తీస్తాను. ఇప్పుడు ఇది కడుక్కొని అయితే నీట్గా అయితే గీకేయాలి. గీకేసిన తర్వాత అది రైస్ పెట్టుకొని అందులో కలిపి వండి చూపిస్తాను.
అబ్జర్వ్.
తొక్కలు తీసేసినవి అయితే ఒక బౌల్ నుంచి అయితే కడుక్కొని అయితే నీట్గా ఉంచుకున్నాను. ఇప్పుడు ఇది గీసుకోవాలి. ఇది ఈ విధంగా సన్నగా వచ్చేటట్టుగా అయితే ఇవైతే గీక్కోవాలి. ఆల్రెడీ సగం గీ గీసాను, ఇంకా ఉంది. ఇవి ఇంకా ఇవి ఇదైతే ఉంది గీయాల్సింది. ఇప్పుడు గీసేసిన ఎదురు కొమ్ములు ఒక పాత్రలో అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే ఇవి మొత్తం ఉడకబెట్టాలి కదా.
ఇందులోనూ వాటర్ వేసుకొని అయితే పొయ్యి మీద వేస్తాను. ఇలా ఒక ఇరవై నిమిషాల నుంచి అరగంట సేపు ఉడకబెడితే అయిపోద్ది. తర్వాత అందులో పెట్టిన నీరు మొత్తం బయట తీసేసిన తర్వాత మనం ఎదురుకొమ్ముల రైస్ అయితే చేయడం అవుద్ది. మంట చాలా వేరం గట్టిగా తగలాలి. ఇలా పొయ్యి మీద ఏడెట్టుకుని అయితే దాదాపుగా అయితే ఒక అరగంట సేపు అవుతుంది. అరగంట సేపులో ఎలా అయిందో చూపిస్తాను చూడండి. మొత్తం అయితే వేడిపోయి బగబగ మా పైకి అయితే వాటర్ వచ్చేస్తుంది. ఇవి ఉడికిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ని బయట అయితే తీసేయాలి. తీసిన తర్వాత ఫ్రెష్గా మళ్ళా అన్నంకైతే వేడెట్టుకుని అందులో వేసుకొని అప్పుడు ఇది కలిపేసుకొని వేస్తే ఎదురుకొమ్మల రైస్ అయితే తయారవుద్ది. ఇది ఈ పాత్రలో అయితే రైస్ అయితే వేసేసుకున్నాను చూడండి. అవి ఉడికిన తర్వాత ఉల్లిపాయలు, మిరపకాయలు, అలాగే ఇందాకలు ఉడకబెట్టిన ఎదురుకొమ్మలు అయితే అది ఇది ఇప్పుడే వేసినాను. రైస్ వేసి ఒక రెండు నిమిషాలు అవుతుంది. ఇది ఉడికిన తర్వాత అవి ఇవి వేసిన తర్వాత మిక్స్ చేసుకొని కొద్దిసేపు అయితే అగ్గి తగిలిస్తే ఆటోమేటిక్గా అయితే ఎదురుకొమ్మల రైస్ అయితే రెడీ అయిపోద్ది. ఎదురుకొమ్మలు వేసిన తర్వాత అయితే చూడండి పసుపు, కారము, ఇంకా సరిపోయినంత మసాలా అయితే వేసుకున్నాను. బ్యాడ్ లక్ ఏంటంటే కరెక్ట్గా ఈ వంట చేసే టైంలో అయితే వర్షం వచ్చుకొని అయితే పారిపోయింది. అందుకే పొయ్యి గది మొత్తం అయితే సీక్ ఏర్పడింది. ఇక్కడ ఉన్న ఎదురుకొమ్మలు మొత్తం వేస్తాను. వంట చేసే టయానికి ఇలాంటి భారీ వర్షం పడ్డము చాలా ఇబ్బందికరము. అందుకే కరెంట్ వెళ్ళిపోయింది. కరెంట్ వెళ్ళిపోవడం వల్ల అయితే అమ్మాయిలు కొండకి వెళ్ళిపోయినారు. కొండకి వెళ్ళిపోవడం వల్ల అయితే చూడండి ఎదురుకొమ్మలు రైస్తో పాటు అయితే వేడి వాటర్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత వెంటనే స్నానం చేయడానికి బాగుంటుంది అనుకుని వేడి వేడి నీరు అయితే పెట్టేస్తున్నాను. చూడండి ఎదురుకొమ్మల రైస్ అయితే ఈ విధంగా ఉంది.
కరెంట్ లేదు మెయిన్. ఇలా పొయ్యి నుంచి తీసేసిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకున్నాను. ప్లేట్లో వేసుకొని అయితే నేను తింటున్నాను. ఇంకా ఉంది. ఇవి మా గిరిజనులకి చికెన్ ఫ్రైడ్ రైస్, దమ్ బిర్యానీ టౌన్లో ఎలాగో ఇది అలాగే. ఇలా మీరు ఎంతమంది ఎదురుకొమ్ములు రైస్ తిన్నారో కామెంట్ చేయండి. ఇది ఇవి ఎదురుకొమ్ములు, గీసిన ఎదురుకొమ్ములు. ఇవి రైస్ మిక్సింగ్ ఇలాగే.